జయహో బీసీ సదస్సు కొండేపి నియోజకవర్గ స్థాయి సదస్సు పాకల గ్రామంలో పల్లెపాలెం బీచ్లో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాకల గ్రామం నుండి పల్లెపాలెం బీచ్ వరకు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య, కొండేపి ఎమ్మెల్యే డోలా బాల వీరాంజనేయ స్వామి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా భారీ ర్యాలీ నిర్వహించారు.
దేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలిరండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయాల సారథ్యం మీదే, చంద్రబాబు స్వప్నాంధ్రప్రదేశ్.
ఎన్నికల ముందలేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, మద్యపాన నిషేధం అన్నాడు. ఏమైందమ్మా? ఊరికూరికి ఒక జగనన్న కల్తీ బ్రాండ్. ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. మన రాముడు లాంటి చంద్రన్న కావాలా, లేదంటే రాక్షసుడు లాంటి జగన్ రెడ్డి కావాలని ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా?
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
రేపు అధికారంలోకి వచ్చేది మేమే.
D J Sriram mixes from G and D J Babu.
ఒంగోలు పార్లమెంట్ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికలలో జనసేన మరియు భారతీయ జనతా పార్టీలు బలపరిచిన తెలుగుదేశం పార్టీ తరఫున ఒంగోలు అఖండ మెజారిటీతో గెలిపించి మీకు సేవ చేసే భాగ్యాన్ని వారికి కలుగు చేయవలసినదిగా ప్రార్థన. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు.